హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra kitchen tips. ఈరోజు మన వీడియో వచ్చేసి అరిసెల వీడియో. కమ్యూనిటీలో మీకు sankranthi pindivantalu ఏం కావాలంటే అరిసెల వీడియోకి ఎక్కువ మంది ఓటింగ్ చేశారండి. అందుకే అరిసెల వీడియో అనేది ఫస్ట్ వస్తుంది. చాలా సాఫ్ట్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఏ మిస్టేక్ చేస్తారో వాటిని కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. ఒకవేళ మిస్టేక్ అయితే వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో కూడా వీడియోలో వివరంగా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఏదైనా గ్లాస్ మెజరింగ్తో 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోండి. కప్పు అయినా పర్లేదు. ఇది కొలతల్లో వచ్చేసి అయితే కేజీ బియ్యం అండి. నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. 3-4 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి 12 నుంచి 20 గంటల వరకు నానబెట్టండి. నేనైతే 15 నుంచి 18 గంటలు నానబెట్టానండి. ముందు రోజు నైట్ 8 గంటలు నానబెట్టి నెక్స్ట్ డే వచ్చేసి 2 గంటలకు అనేది పిండి పట్టించానమాట. మధ్య మధ్యలో మీరు కడుగుతూ ఉండాలండి, లేకపోతే పులుపు వాసన వచ్చేస్తాయి. పగలైతే 2-3 సార్లు కడగండి. ఇలా నానిన తర్వాత ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని నీళ్ళంతా ఆరేంత వరకు ఒక 5 నిమిషాలు పక్కనుంచండి. కంప్లీట్గా ఆరనవసరం లేదండి, తడిపోతే సరిపోతుంది. నీళ్ళు మొత్తం క్లాత్ పీచేసుకొని బియ్యం కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి చేసుకోండి, లేకపోతే పిండి మరనన్నా పట్టించేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఈ పిండిని ఒకసారి జల్లించుకోండి. అప్పుడు అరిసెలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. పిండి మరణ పట్టించినా పర్వాలేదు, మిక్సీ తక్కువే కాబట్టి నేను మిక్సీ పట్టేసానండి.
నేను
తీసుకున్న బియ్యం ఇలా 2 సార్లు మిక్సీ పట్టుకున్నానండి. జల్లిచిగా వచ్చిన మొర ఉంటే మరలా మిక్సీ పట్టుకుని, నాకైతే ఎక్కడ మొరం రాలేదండి, చాలా తక్కువగా వచ్చింది. ఈ విధంగా జల్లించిన తర్వాత ఈ పిండి ఆరకుండా తడి క్లాత్తో కప్పేయండి. చాలామంది పిండి ఆరిపోతుందని గట్టిగా నొక్కేస్తూ ఉంటారండి. అలా నొక్కడం వల్ల మీరు వెంటనే కనుక అరిసెలు చేయకపోతే ఆ పిండి అనేది పెచ్చుల్లా వచ్చేస్తుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అరిసెలకి బెల్లం కూడా చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి. తీసుకునేటప్పుడు ఇలా దిమ్మ బెల్లాలు తీసుకుంటే అరిసెలు అనేవి సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. అచ్చు బెల్లమైన అరిసెలు వస్తాయి కానీ కొంచెం క్రిస్పీగా వస్తాయండి. 2 గ్లాసుల బియ్యానికి గ్లాసున్నర బెల్లం తీసుకోండి. కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది, పిండి మిగలకుండాన. పాకం కోసం పావు కప్పు నీళ్ళు పోసుకోండి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు పోస్తే పాకం అనేది ఎక్కువ టైం పడుతుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే వేడికి బెల్లం తొందరగా కరుగుతుంది.
ఇలా బెల్లం
కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని ఒకసారి వడకట్టుకోండి. బెల్లంలో ఎక్కువ నలకలు ఉంటాయండి, చెరుకు లాంటి చిన్న చిన్నవి, ఆ ఇసుక రాళ్ళు కూడా ఉంటాయి కొన్ని బెల్లంలో అయితే. ఈ విధంగా వడకట్టేసుకొని మళ్ళీ అదే కళాయిని కొంచెం నీళ్ళతో కడుక్కొని ఆ కళాయిలో బెల్లం నీళ్ళు వేసేసుకొని పాకం పట్టుకోండి. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పాకం అనేది చాలా తొందరగా వస్తుంది. పాకం పొంగులు వచ్చిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని 1కి 2 సార్లు పాకాన్ని చెక్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా పొంగులు వచ్చినప్పుడు చెక్ చేసుకుంటే పాకం అనేది కరెక్ట్గా వస్తుంది. నీళ్ళల్లో వేసుకుంటే మనకి ఉండపాకంలా రావాలండి అరిసెలకి. నీళ్ళలో వేసి ఇలా గట్టిగా ఉండపాకం, ఇంకా లేత ఉండపాకంలో వచ్చిందండి. ఇంకా పాకం అయితే రాలేదు, చూస్తుంటే తెలుస్తుంది కదా జారిపోతుంది. ఒక్క నిమిషం ఉంచితే మనం పాకం మరలా చెక్ చేసుకోవాలి. ఎప్పుడు ఫస్ట్ టైం చేసేటప్పుడు 1కి 2 సార్లు పాకాన్ని చెక్ చేసుకోండి.
నీళ్ళల్లో వేసి ఉండ అనేది ఈజీగా వచ్చేవాలి. చేతికి కూడా కొంచెం గట్టిగా అనిపించాలండి. ఈ విధంగా ఉండపాకం వస్తే మనకి అరిసెలకి అనేది సిరప్ కరెక్ట్గా సరిపోయినట్టే. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచి కొద్ది కొద్దిగా తడిపి పిండి వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేను ఒకదాన్నే చేస్తున్నానండి, ఎవరైనా హెల్ప్ ఉంటే తీసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఫ్లేమ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడు పిండి చక్కగా ఉడుకుతుంది. ఎక్కడ ఉండలు కట్టకుండా కూడా మనకి వస్తుందండి. ఒకేసారి ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకుంటూ కలుపుకోండి. మీకు ఇక్కడ పాకం పట్టేటప్పుడు పిండి కనుక సరిపోయిందనుకోండి, పలుచగా ఉన్నదా అనిపిస్తే మాత్రం స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం పిండి ఉడికిస్తే పిండి అనేది గట్టిపడుతుందండి. చాలామందికి పిండి మిగిలినా పర్లేదు కానీ పలచబడితే అరిసెలు రావు. పాకం అనేది పలచగుంటే నూనెలో వేసేటప్పుడు విడిపోతూ ఉంటాయి. నాకు వచ్చిన కామెంట్లో ఇవి 2-3 కామెంట్లు వచ్చాయండి, అరిసెలు పాకం అనేది నూనెలో వేయగానే విరిగిపోతున్నాయి అని. పాకం పలచగా ఉంటేనే విరిగిపోతాయి. అలాంటప్పుడు స్టవ్ ఆపుకుంటానే సిమ్లో ఉంచి పిండిని ఉడికించుకుంటే గట్టి పడుతుంది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుంది. దీనిలో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చండి. ఇలా నూనె కానీ నెయ్యి కానీ వేయడం వల్ల చేతికి అంటుకోకుండా అరిసెలు చేయడం ఈజీగా ఉంటుంది. గుల్లగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి. నెయ్యి ఫ్లేవర్ అరిసెలకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇలా ఆయిల్ కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని అరిసెలు రౌండ్గా ఒత్తుకోండి. కొంచెం మందంగా ఒత్తుకుంటే అరిసెలు టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తాయి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అరిసెలు ఒత్తుకోండి. పల్చగా కనుక పిండి ఉంటే మాత్రం అరిసెలు అనేవి విడిపోతాయండి. ఆయిల్లో వేయగానే కొంచెం గట్టిపడాలి, ఇదొకటి గుర్తుంచుకోండి. మరీ గట్టి పడిపోయినా కూడా మీకు అరిసెలు చేయడం కష్టం అవుతుంది. అప్పుడు మీరు గట్టిగా కనుక పాకం పడేస్తే మూత పెట్టి ఉంచండి చల్లారనివ్వకుండా. అప్పుడు అరిసెలు ఈజీగా ఉంటాయి. లేకపోతే వేడి అరిసె తీసి పాకం మీద అయినా వేస్తే ఆ వేడి అనేది తగ్గకుండా ఉంటాయి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క అరిసెని తీసుకొని కాగిన నూనెలో వేసుకుంటే ఈ అరిసెలు అనేవి పూరీలా చక్కగా పొంగుతాయండి. పాకం కనుక చూసుకుంటే అరిసెలు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి రాకుండా చూసుకోండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఇలా ఒత్తేసుకోవాలి. అరిసెలకి ఎంత ఒత్తినా ఇంకా ఆయిల్ ఉంటూనే ఉంటుందండి. ఇలా ఏమైనా చెక్క ఉంటే ఒక్కసారి చెక్క మీద వేసి గట్టిగా ఒత్తితే ఎక్స్ట్రా ఆయిల్ వచ్చేస్తుంది. వన్ డే ఆరబెట్టినా కూడా ఆయిల్ మొత్తం కింద దిగేస్తుందండి. రెండో రోజుకి ఆయిల్ అనేది ఉండదు. ఇలాగా గ్యాప్ ఇస్తూ అరిసెలను ఆరబెట్టుకోండి ఒక రోజంతా. ఇదే విధంగా మిగతా అరిసెలు కూడా రెడీ చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని నురగ తగ్గగానే ఆయిల్ నుంచి తీసేసుకోండి.
చూసారు కదండి, అరిసెలు చక్కగా పొంగి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఒత్తేసుకొని ఖాళీగా అరిసెలు వేసుకోండి ఆరేంత వరకు. ఇదే విధంగా మిగతా అరిసెలు కూడా రెడీ చేసుకోండి. మీకు నువ్వు అరిసెలు కూడా కొన్ని ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. 2 స్పూన్లు నువ్వులు ఏదైనా గిన్నెలో తీసుకొని దీనిలో కొద్దిగా మజ్జిగ వేసుకోండి. ఇంచుమించు 4-5 చుక్కలు, జస్ట్ నువ్వులు తడ్డానికి, మరీ ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి అరిసెల పాకం ఉండని తీసుకొని మొత్తం నువ్వులు అంటేలాగా కలిపి ఉంచండి. ఇప్పుడు నూనె కవర్ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని అరిసెలు ఒత్తుకోండి. ఈ విధంగా చేస్తే నువ్వు గింజ అనేది ఆయిల్లో ఒక్కటి కూడా విడిపోకుండా చక్కగా నువ్వుల అరిసెలు వస్తాయండి. ఈ టిప్ ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పానండి. చాలామంది ట్రై చేశారు, చాలా బాగా వచ్చాయన్నారు. ఈ విధంగా పొంగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. నువ్వులు అనేవి అస్సలు ఆయిల్లో రాలకుండా ఉంటాయి. మీరు కావాలంటే ఆయిల్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒకవైపు పొంగైన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్ మొత్తం ఒత్తేసుకొని అరిసెని బయటికి తీసేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఇలా చెక్క మీద వేసేసుకొని ఒత్తేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కరైనా కూడా అరిసెల్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక ప్లానింగ్ ప్రకారం కనుక చేసుకుంటే, పాకం మీద ఒక ఐడియా ఉంటే అరిసెలు చేయడం చాలా ఈజీ. ఇదే విధంగా మిగతా అరిసెలు కూడా రెడీ చేసేసుకోండి. నువ్వు గింజ అనేది ఒక్కటి రాలకుండా చాలా చక్కగా వస్తాయి. ఇలా పొంగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని బ్రౌన్ కలర్లో వేయించుకోండి. అప్పుడే చక్కగా ఉంటాయి. తీసుకున్న బెల్లం కూడా ఫ్రెష్గా ఉన్న బెల్లం తీసుకుంటే టేస్ట్ అనేది ఎక్కడ పాడవకుండా చక్కగా ఉంటాయి. నిలవ బెల్లం తీసుకున్నా, కొంచెం ఉప్పు బెల్లం తీసుకున్నా అరిసెలు అనేవి టేస్ట్ కొంచెం పాడవుతాయి. ఇదొకటి బాగా చెక్ చేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే బెల్లంలో కొంచెం పావంతు పంచదార వేసుకోండి. అప్పుడు పాకం అటు ఇటు అయినా మీకు అరిసెలు అనేవి చక్కగా వస్తాయి. ఈ విధంగా ఒత్తిన తర్వాత కొంచెం ఖాళీ ఖాళీగా అరిసెలు వేసుకోండి. ఇదే విధంగా అన్ని అరిసెలు రెడీ చేసేసుకోండి. నాకు కేజీ బియ్యానికి అరిసెలు 18 వరకు వచ్చాయండి. చాలా సాఫ్ట్గా వచ్చాయి. మీరు చేసే సైజ్ బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి. చాలా సాఫ్ట్గా వచ్చాయి, చూస్తుంటే తెలుస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఎక్కడైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు డౌట్స్ అనేవి క్లియర్ చేస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.